This is
ఆ, చెప్తాను.
మేడం అదే
మీ పని మీరు కానివ్వండి. మీరెందుకు తలలెత్తి చూస్తున్నారు?
డీటెయిల్స్ కరెక్ట్గా
అమ్మాజాన్.
పేపర్ కరెక్ట్.
నేమ్ రాసి స్టార్ట్
రే, ఎగ్జామ్ స్టార్ట్ అయినాడు.
నేమ్ రాయాలి, డీటెయిల్స్ అన్నీ రాసి స్టార్ట్ చేయాలి. మీ క్లాస్ అంటే మీ విలేజ్, మండల్, డిస్టిక్.
జై గోమాత. ఈరోజు గోవు పర్యావరణం పరిరక్షణలో శాస్త్రీయ విజ్ఞానం అనే అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా గో విజ్ఞాన పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సైన్స్ చెప్పేది ఎంత నిజమో, నిజాన్ని చెప్పేది సైన్స్ అనేది కూడా అంత నిజమని ఎలా భావిస్తామో, గోవు కూడా సైన్స్ పరంగా, శాస్త్రీయ పరంగా ప్రపంచ మానవాళికి ఉపయోగపడుతుంది అనే విషయం కూడా అంతే నిజం. ఎందుకంటే ఈరోజు ఒక రైతు పండించే పంటలో ఎరువులను కానీ వివిధ రకాలైనటువంటి మందులను వాడకం వల్ల మనకి దిగుబడి వస్తుందేమో కానీ ముందు తరాలకి అనారోగ్యాన్ని గురి చేసే అవకాశం ఉంటుంది. కానీ అదే గోవు ఎప్పుడైతే నాగరికత మొదలైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సేంద్రియ పద్ధతుల్లో పంటలు పండించడం వల్ల దిగుబడి రావడం కాకుండా మనకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఈ ఒక్క విషయం చాలు ప్రపంచ మానవాళికి గోవు ఒక మేలు, గోవు ఒక తల్లి, గోవు ఒక రక్షణ. ఈ ఒక్క విషయం చాలు గోవు శాస్త్రీయ పరంగా, సైన్స్ పరంగా నిజమని, గోవే నిజమని ఈ విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి సైన్స్ని నిరూపించేది గోవు అయినప్పుడు దాంతోపాటు మన దేశ ప్రపంచంలో కూడా మన సంస్కృతి సంస్కారాన్ని తెలియజేసేది దానికి ప్రతీక కూడా ఈ గోవే అనే విషయం చెప్పడంలో ఆశ్చర్యం లేదు. కాబట్టి మనం ఇప్పటికైనా కూడా ఏ రోజైతే గో సంతతి మన స్వాతంత్రానికి ముందు కొన్ని వందల కోట్ల గో సంతతి ఉందో ఇప్పుడు ఈ ఇరవై ముప్పై వేల ఇరవై ముప్పై కోట్లకి వచ్చింది. కాబట్టి వాటిని సంరక్షించడము, రక్షించడము కనీస మానవాళి బాధ్యత అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా కూడా ఏ రోజైతే గో సంతతి తగ్గుతూ ఉంటుందో, మనం ఎప్పుడైతే ఆర్టిఫిషియల్గా తయారైనటువంటి వస్తువులపైన ఆధారపడతామో మనకు మనకి మనకు మనమే ప్రపంచానికి మనకి మనమే ప్రపంచాన్ని కూడా ఒక నష్ట పడే విధమైనటువంటి ధోరణిలో మన ప్రపంచ మానవునికి చెడు చేసే అవసరాలు మనకి మనం కల్పించుకుంటున్నాం. కాబట్టి అలాంటి విషయంలో మనము అందరం కూడా ఆరోగ్యంగా ఉండి మన భావి భావతర భావి భావితరాలను కూడా ఆరోగ్యవంతులుగా ఉండేటట్టు చూసుకునే బాధ్యత మనపైన ఉంటుంది. కాబట్టి గోవును రక్షిస్తే, గోవును సంరక్షిస్తే అది ప్రకృతికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఎందుకంటే ఎప్పుడైతే రైతు పంట పండించాడో ఆ పంటలో ఎప్పుడైతే మన ఎరువులను మందులను వాడతామో అక్కడ ఉండే మట్టి నేల కూడా విషపూరితంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ సేంద్రియ పద్ధతిలో పండించడం వల్ల ప్రకృతి ప్రకృతి ద్వారా భూమిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలు కూడా ఎలా ఉండాలో అలా ఉంటూనే మనకు ఆరోగ్యం ఇవ్వడానికి, పంటను దిగుబడి పండించడానికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకొని కనీస బాధ్యతగా గోవుని రక్షించాలి. కాబట్టి రక్షించడానికి మీరందరూ కూడా ముందుండాలని కోరుకుంటూ జై గోమాత.
జై.